పర్సెంట్ అబవ్ ఓటింగ్ పడింది. అది కూటమి అభ్యర్థులకు పడింది. ఇది కాకుండా ఈరోజు మీరు ప్రతి టీవీలో, ప్రతి ఛానల్లో మీరు చూడండి, చాలామందికి ఓట్లు కూడా గల్లంతు చేశారు. ఇక్కడ ఓటు వేస్తామంటే ఇంకో దగ్గర అంటున్నారు, ఇంకో దగ్గర అంటే ఇంకో దగ్గర అంటున్నారు. అంటే మొట్టమొదటిగానే భయం ఏర్పడింది. ఇక విశాఖపట్నం ప్రజలకు నేను తెలియజేసింది ఒకటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నేనేదో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపానని చెప్తున్నారు, అది అబద్ధం. మరి ఆ రోజు నువ్వు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడితేనే నాగిరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. మరి 5 సంవత్సరాలు ఏం కాసావు, ఏం కాసావు? ఎందుకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేకపోయావు? ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మళ్ళీ ఆపుతానని చెప్పని కొత్త నినాదం తెస్తున్నావు. నువ్వు ఎన్ని నినాదాలు తెచ్చినా తెలుగుదేశం ప్రభుత్వం అలాగే ఈ విశాఖపట్నం క్లీన్ స్వీప్ చేస్తుంది. మరి మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో 140 పైచిలకు సీట్లతో మెజారిటీతో గెలుస్తామని చెప్పి ఈ సమయం తెలియజేస్తున్నాను. ఆ ప్లానింగ్ అనేది మొత్తం బెడిసికొట్టింది. మోడీ గారు నిన్న చెప్పినట్టు ఈ రాష్ట్రంలో స్వచ్ఛమైన పాలన రావాలని, చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి మోదీ గారు చెప్పారు కాబట్టి ఆయన భయం పట్టుకుంది.